దీనికి అయ్యే బ్రిక్స్ హాలో బ్రిక్స్, ఇటుకరాయి కానీ హాలో బ్రిక్స్ కానీ, హాలో బ్రిక్స్ మంచి హాలో బ్రిక్స్ నేను తోలిపిచ్చేస్తాను.
వద్దు వద్దు, హలో.
మీరు రేపు కావాలో తోలిపించుకోండి, మన్నాడు కావాలో తోలిపించుకోండి, మీ ఇష్టం. హాలో బ్రిక్స్ మాత్రం దీన్ని తోలిపించేస్తే కాంపౌండ్ అయిపోతుంది.
మేస్త్రిని అడిగి ఎన్ని చెప్పండి.
ఏమన్నా ఇప్పుడు అట్లయితే కాంపౌండ్కి ఇది క్లియర్ అవుతుంది, అది క్లియర్ అవుతుంది. ఒకటాయ చెప్పండి అప్ప.
దీనికి వచ్చిందే ఒక 5-6 లోడ్లు ఇటుక కావాలి.
ఓ 5-6 లోడ్లు ఇటుకరాలు కావాలా?
కావాల కంపౌండ్కి దీనికి అంత ఈ ప్లాస్టింగ్ ఇది ఒకటి ఉండాలి స్వామి.
ఓకే సరే. ప్లాస్టరింగు 5-6 లోడ్లు ఇటుకరాయి
ఇటుక పైన కూడా కట్టాలా.
పైన కూడా కట్టాల. ఆ గుడికి వచ్చే బ్రిక్స్ ఇక్కడికి బ్రిక్స్ రావాలా, ఇటుకరాయి దీనికి దిగల్లా, ఇసుక సిమెంట్ ఎప్పుడు కావాలో అప్పుడు తోలిపించుకోండి.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఓహో palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురబడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెసు జెండా ఎత్తర శంకరన్న.
మన భద్రాచలం గ్రామానికి గుడికి కానీ మన మసీదుకి కానీ దర్గాకి, మన దర్గాకి ఏమైతే మనం మాట్లాడుకున్నామో మొత్తం నేను చూసిన కొటేషన్ అంతా వేసినారు. దర్గాకి వచ్చి కొటేషన్ ఎంత ఒకసారి చూడండి. ఫొటోస్ పంపించినారు కదా, చూడండి ఒకసారి దర్గాకి ఎంత వేసినారు కొటేషన్.
చూడు చూడు, రాముల గుడిది ఆ రోజు బ్రిక్స్ చెప్పన్నా, మిగతా సిమెంటు ఇసుక మీదే అని చెప్పినాడు. అంతేనా అగిస్తున్నా?
చెప్పింది అట్లనే అన్న.
వీళ్ళు ఒక టిప్పర్ ఇసుక, ఇంకే 20 మూటల సిమెంటు బ్రిక్స్తో కలిపి ఎంత వేసి చెప్పింది? 79,000 వేసినారు సార్ రాముల గుడికి.
ఎంత వేసినారు?
79,000 వేసినారు ఆ గుడికి.
మొత్తం కలిపి 79,000 అంతే కదా?
ఇది వచ్చి 1,79,000 సార్. మీది కదా?
రాముల గుడికి ఎంత?
మొత్తము బ్రిక్స్ 1200, సిమెంట్ బ్రిక్స్ 20 మూటల సిమెంటు, ఒక టిప్పర్ ఇసుక 79,000 ఇచ్చినారు వాళ్ళు.
చూద్దాం. 79
సిమెంట్ 50 మూటలు, 53.
ఫస్ట్ నేను ప్రామిస్ చేసిందే కంప్లీట్ చేస్తాను.
అవును సార్, ఆలో బ్లాక్
అది వచ్చి పాప రిమైనింగ్ కూడా I will try.
అది సార్ బ్రిక్స్ చెప్పి కదా సారు, దాని వరకు క్లియర్ చేస్తాడు తర్వాత.
మిగతాది కూడా ఇప్పుడు చేస్తున్నాను. రిమైనింగ్ కూడా నేను ఫస్ట్ ఇది రాని ప్లాన్ చేద్దామా?
ఓకేనా?
ఫస్ట్ మాట నిలబెట్టుకుడుస్తా.
ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మీ షేరు ఉండాలని చెప్పి కదా, అందువల్ల అన్న ఆలో బ్లాక్ చెప్పినారు కాబట్టి.
ఈరోజు వచ్చేసి 1,79,000 రూపాయలు మన దర్గా డెవలప్మెంట్కి, దర్గా ఒక దీనికి. నెక్స్ట్ వచ్చేసి మీరు అందరూ చూస్తున్నారు. నెక్స్ట్ మన రాముల గుడికి వచ్చేసిందన 44,400 రూపాయలు బ్రిక్స్కి.
రాములు బ్రిక్స్కి.
అన్న మీరు రండి, చేయబట్టండి. మందే మసీదు మంతా మందే అట్లా.
ఓకే.
నెక్స్ట్ దీనికి ఫస్ట్ రాళ్ళు దిగిపోని ఏమన్నా ఇసుక తోలిపించుకొని సిమెంట్ తోలిపించుకొని ఇచ్చేద్దాము. అదే కాకుండా డ్రైనేజీ వ్యవస్థ ఒక్కరోజు గవర్నమెంట్ కానీ చేయకపోతే 100 శనగపారలు ఎత్తుకొని వస్తా, 100 గడ్డపారలు ఎత్తుకొస్తా. ఊరు మొత్తం ఆ రోజు లీవ్ వేసుకున్నాం. వన్ డే చరిత్రలో నిలిచిపోవాల. చిన్న బిడ్డల్ని ఇంకా పెద్దోళ్ళ వరకు నేను పార పట్టుకుంటా, మొత్తం పూడుపులు ఎన్ని ఉన్నాయో మొత్తం ఎత్తేసి క్లీనింగ్ చేసి ఏమన్నా ఒకరోజు డ్రైనేజీ వచ్చేసి palamaneru మొత్తం చూడాల.
చేద్దాం.
పార్టీలకు అతీతంగా ప్రతి మనిషి శనిగపార పట్టుకోవాలా.
అందరూ ఒకటే
ఏ పార్టీని తిట్టము, TDP and YSRCP and Congress and independent candidates అందరూ శనిగపారలు ఎత్తుకొని ఊరు మొత్తం ఒకరోజు తెల్లారి ఇంకా సాయంకాలం వరకు భోజనాల వ్యవస్థ చేసుకొని పక్కా ఈ గుళ్ళు నిర్మాణం అయిన తక్షణమే ఇమ్మీడియట్ డ్రైనేజీ మీద పడతాం.
చేద్దాం.
సరేనా?
సరే.
నేను ఒకే రోజు 100 గ్రామాలకి బోర్లు వేపిస్తాను. ఒకే రోజు 100 గ్రామాలకి బోర్లు వేయాల. 100 బోర్లు పిలిపించుకొని ఒకే రోజు వేపిస్తాను. యా యా ఊర్లకి నీళ్ళు లేవో పాయింట్అవుట్ చేయండి. ఈ 100 గ్రామాల లిస్టు ఎమ్మెల్యేకి ఇస్తాం. అన్నగారు నమస్తే, 100 గ్రామాల్లో నీళ్ళు లేవు, మంచి పాయింట్లు చూసినాము, ఈ 100 గ్రామాల్లో నీళ్ళు లేవు, 100 గ్రామాలకు బోర్లు అయిపోయిందానని. 100 గ్రామాలకు బోర్లు వేయకపోతే 100 గ్రామాలకు ఒకేసారి బోర్ వేపిస్తాను. ఒకేసారి అన్ని బోర్లు మోత మోగల్లా ఏమన్నా. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఆ గంగాదేవి కూడా ఏమో కరుణిస్తూ ఉంది, వానల రూపంలో అట్లా అట్లా పడతా ఉన్నాయి. ఆయమ్మ కూడా ఏమో మంచిగా వచ్చేసి ఓకే చేస్తూ ఉంది, చూద్దాం. కాబట్టి తప్పకుండా నీళ్లు లేని గ్రామం మన పలమనేరు నియోజకవర్గంలో ఉండకూడదు. అందుకే నా ఇల్లు ఈరోజు వచ్చేసి భద్రాచలం. యాడ బండి నిలిస్తే అదే నా ఇల్లు.
అంతే.
టాయిలెట్ ఉంది, ఆఫీస్ ఉంది, బెడ్రూమ్ ఉంది. నా బిడ్డలు ఆరాంగా చదువుకుంటున్నారు లోపల. ఎవరు? నా ముగ్గురు బిడ్డలు ఆల్రెడీ పెన్ ఎత్తుకో బుక్ ఎత్తుకొని రాసుకుంటున్నారు, లేదా ఈడాడ వచ్చిండాలి అనుకుంటా.
ఉన్నారు, లోపల ఉన్నారు.
లోపల చదువుకుంటా ఉన్నారు. ఇంకా భద్రాచలంలోకి బండి పోతే అదే నా ఇల్లు.
అంతే.
నాకు ఇల్లు లేదు, నాకు వాకిల్ లేదు, ఇదే నా ఇల్లప్ప.
ఏ ఊరు పోయినా ఆ ఊరు.
యావు ఇప్పుడు పోయిందంటే ఇంకా అన్నోళ్ళ ఊరికి పోతా, ఇంకొక ఊరికి పోతా, చిన్నేపల్లికి పోతా, యాడికి పోతే అదే. నాకు ఈ ఎమ్మెల్యేల కంపారిజన్ లేదు. అసలు మనం ఇట్లుండాలా, అతీతంగా ఉండాలా, మనము చాలా గొప్పగా ఆలోచన చేయాలా, ఈడుండే యువకులందరూ ఉద్యోగాలు చేయాలా. ఏమన్నా మనకి సోలార్ కూడా పెట్టేట్లా ఒక ఆప్షన్స్ ఉండదు మన దీంట్లో. సోలార్ ఇవంతా పెట్టాలా. మనము చాలా గొప్పగా వచ్చేసి కంపెనీస్ అంతా తీసుకొని రావాలా. వీటిలన్నీ తీసుకొచ్చి అందరూ చేతి నింపులా పనిచేసే రోజులు రావాలా. ఏమన్నా ఈరోజు డ్రైనేజీ దగ్గర నీళ్ళ దగ్గర ఆగిపోతే వేరే అంతా ఏం చేసే కుదరదు. కాబట్టి తప్పకుండా మనమంతా చేతి నింపులా పనులు చేసే స్థాయికి రావాలా. ఇంతమంది ఒకటైతే 100కు 100 రూపాయలు అవన్నీ సాధ్యకరమవుతాయి. ఏమన్నా విద్య ఫ్రీ, ఎడ్యుకేషన్ ఫ్రీ, విద్య అండ్ వైద్యము రెండు వచ్చేసి ఫ్రీగా ఉండదు మనకి. కాబట్టి తప్పకుండా దానికి సపరేట్ కేర్ తీసుకొని గవర్నమెంట్ అనే నేను చెప్పింది అదే. ఈసారి ఎమ్మెల్యేలు గెలవరు, వీళ్ళందరూ గెలుస్తారు. ఎవరెవరైతే కష్టం ఉందో వాళ్ళందరూ గెలుస్తారు. నేను ఆల్రెడీ చిన్నేపల్లిలో ఒకరు, భద్రాచలంలో ఒకరు, అన్నోళ్ళు వచ్చేసి బండపడి ఒకరు, మిద్దిపైన ఇంకా పడి ఒకరు ఉన్నారు. వాళ్ళు 3 వీల్ మోటార్ స్కూల్లో మోటార్ స్కూటర్లో వచ్చేసి వాళ్ళు తిరగల. 3 వీల్ స్కూటర్స్ వచ్చేసి ఇమ్మీడియట్ వాళ్ళు రెడీ స్టడీ అయిన తక్షణమే ఇమ్మీడియట్ తీసిచ్చేయమని చెప్పినాను. వాళ్ళందరితో పాటు సమానంగా తిరగల. ఏమన్నా వాళ్ళు కింద పడిపోయినామనే ఒక ఆలోచన ఉండకూడదు. ఏమన్నా మనిషి కింద పడినప్పుడు చేపట్టుకోవాల. పెండ్లాము కానీ అందరూ కానీ ఉరుకుతారు, కింద పడిపోయినా ఉండరు. ఎవరుంటారన్నా? ఏ పెండ్లాము ఉంది ఎవరు ఉండదు, కానీ మనమందరూ ఉండాల. ఇంకేమన్నా అబ్బా అట్లే చేద్దామా? స్టార్ట్ చేయండి మీరు. అంత మెటీరియల్స్ అంతా తోలిపించుకోండి. అబ్బా నమస్తే. నమస్తే.
సరే.
मैं इससे आता मुलबागल।
మల్బాల్ పాయింట్ రా. అదే పా, మనం చెప్పినట్లుగా దేవస్థానానికి, దర్గాకంతా రెడీ చేసినాము.
1,79,200 దీనికి. ఆ బ్రిక్స్‌కి వచ్చి 44,000 రూపాయలు చేసినాను. సిమెంట్, ఇసుక
సరే, ప్లాన్ చేద్దాం అది.
చేపిచ్చేస్తాం.
చదివిన వాళ్ళు ఎవరు ఉన్నారు, లిస్ట్ ప్రిపేర్ చేయండి. ఫ్యాక్టరీస్లో అంతా కూడా జాబ్స్ ఆల్రెడీ కొన్ని ఫ్యాక్టరీస్లో మాట్లాడుతున్నాం. మొగిల్లోన రెండు మూడు ఫ్యాక్టరీల్లో జాయిన్ చేయించినాం.
పిల్లలు యూత్ 10 మంది.
ఆల్రెడీ దగ్గర దగ్గర వచ్చేసిందనా ఆల్మోస్ట్ ఎంతమందిని జాయిన్ చేసినాం ప్రసాద్?
ఇంటర్ కాలేజ్.
200 మెంబర్స్ ఉన్నారు.
200 మెంబర్స్ని జాయిన్ చేసినాం. ఓన్లీ మన టీము ప్రసాద్ అండర్లో, మన అండర్లో అంతా 200 మందిని జాయిన్ చేసినాం. డైలీ పోతా ఉన్నారు, వస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎవరెవరైతే చదవలేదో, ఎవరెవరైతే చదివినారో వాళ్ళందరూ లిస్ట్ ప్రిపేర్ చేయండి. ప్రసాద్ ఎట్లా ఇక్కడికి వస్తాడు కాబట్టి ఇక్కడికే బస్సు వచ్చేదో లేదా ఎట్లా ప్లాన్ అవుతుంది. ఇప్పుడుండే యాభై ఫ్యాక్టరీలు ఉన్నాయో వాటిలో అందరితో కొంచెం మాట్లాడుకొని, కాబట్టి అన్ని వీటిలోనే యూనియన్ తీసుకొని మీరు రెడీ చేసుకుంటే ఆయా ఊర్లో ఎవరు పని లేదో వాళ్ళని పంపించేస్తాం కదా. ఓకే, సరే, thank you. Okay.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా, palamaneru నేల కన్నీళ్లు తుడువంగ వీరుడోలే కదిలెరా శంకరన్న సైన్యమై ఉందామురా. ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోలే కాస్తాడు, జై కొట్టు నువ్వు అన్నకు. ఆహా, ఎన్నో ఏళ్ల నుండి వెనకబడ్డ మన palamaneru నేలకు శంకరన్న ఎన్నెలోలే వెలుగు పంచడానికి వచ్చాడు మన ముందుకు. ఏయ్, ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు కోరేటోడు. ఓహో, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు. రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు ఆశీర్వాదంతో దన్నహ దన్నహ డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా, palamaneru నేల కన్నీళ్లు తుడువంగ వీరుడోలే కదిలెరా శంకరన్న సైన్యమై ఉందామురా.